అంత్యకాలంలో మనము ఉన్నామని బైబిల్ గ్రంథం ద్వారా చాలా విషయాలు మనకు తెలియజేస్తున్నాడు ప్రభు. అయితే దానియేలుతో కూడా ప్రభు ఈ అంత్యకాలం గురించి అనేకమైన విషయాలు తెలియజేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే నెబుకద్నెజర్ రాజుకు ఒక కల కంటాడో ఆ కలను ప్రభువే ఇస్తాడు. అయితే ఆ కలలో అతను ఒక పెద్ద విగ్రహాన్ని చూస్తాడు. అది ఆకాశం వరకు ఉంటుంది. దాని తల బంగారంతోనూ, దాని షోల్డర్స్ బ్రాన్స్తోనూ, తర్వాత దాని కాళ్ళు, ఇంకా పాదాలు పాదాలు ఐరన్ అండ్ క్లే అంటే ఇనుము మరియు మట్టితో చేయబడ్డట్టు ఉండడం చూస్తాడు. తర్వాత దాని గురించి ఎవరన్నా ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఆయన రాజ్యంలో ఉన్న చాలామందిని పిలిచి అడుగుతాడు. అయితే అక్కడున్న శాస్త్రులు, పరిసే జ్ఞానం గల వాళ్ళు, తర్వాత మంత్రగాళ్ళు, సో అనక అక్కడున్న విద్వాంసులందరినీ అడుగుతాడు. కానీ ఎవ్వరు కూడా దాని మీనింగ్ చెప్పలేకపోతారు. అప్పుడు మీరంతా ఉండి వేస్ట్ అని చెప్పి నెబుకద్నెజర్ రాజు మీరందరూ చనిపోవాలి, అందరినీ చంపేయండి అని ఒక ఆజ్ఞను పాస్ చేస్తాడు. అప్పుడు వాళ్ళు అంటారు, మీరు ఏ రాజు కూడా ఏ మంత్రగాని దగ్గర ఇలాంటి క్వశ్చన్ వేయలేదు, మంత్రగాళ్ళు ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఇలాంటి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేరు, ఓన్లీ దేవుళ్ళు మాత్రమే మీకు ఆన్సర్ చెప్పగలరు. అయితే దేవుళ్ళు భూమి మీద ఉండరు కాబట్టి మీరు చేసే తప్పు, మమ్మల్ని చంపడానికి ఇది లేదు అని వాళ్ళు అడగడం జరిగితే ఆయన ఇంకా కోపపడి తొందరగా వీళ్ళని చంపేసేయండి మొత్తం అని ఒక డిగ్రీ ఇస్తాడు. అప్పుడు ఆ డిగ్రీని పట్టుకొని, అంటే ఆ ఆర్డర్ని పట్టుకొని ఆ సోల్జర్స్ దానియేలు అండ్ ఫ్రెండ్స్ దగ్గరికి పోతారు. పోతే దానియేలు టాక్టిక్గా ఏమైంది, ఎందుకు మమ్మల్ని చంపాలనుకుంటున్నారు, ఏంటి ఆజ్ఞ అని అడిగినప్పుడు అటు ఆ సైనికులు ఇదంతా విషయము, రాజుకు కల వచ్చింది, ఆ కలను ఎవరు చెప్పలేకపోతున్నారు అన్నప్పుడు అతను మాకు కొంచెం టైం ఇవ్వు మేము చెప్తాము అని అన్నప్పుడు రాజు దగ్గర వాళ్ళు టైం తీసుకొని ఒక ప్రార్థనలో వాళ్ళు ఏకీభవించి ప్రార్థిస్తారు. ఈ నలుగురు కూర్చొని ప్రార్థించినప్పుడు రాత్రి కలలో దానియేలుకు మొత్తం విషయం ప్రభు ప్రభు బయలుపరుస్తాడు. ఆ కళ గురించి చెప్తాడు, కళ మీనింగ్ కూడా చెప్తాడు. ఎట్లా యోసేపు అయితే ఫరో కళను చెప్పాడో అలాగా దానియేలు కూడా కళ తెలుస్తుంది, కళ మీనింగ్ కూడా ప్రభువు చెప్తే ఆయన ఎంతో సంతోషించి దేవుని స్తుతించి ఘనపరిచి thanks చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి, నెబుకద్నెజర్ రాజా నేను నీ కళ చెప్తాను, నీ మీనింగ్ కూడా చెప్తాను అన్నప్పుడు తర్వాత ఆయన ఇలా నీ కళ వచ్చింది, దాని మీనింగ్ ఇది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఫస్ట్ తల అంట నెబుకద్నెజర్ రాజు కింగ్, అంటే ఆ కింగ్ కింద మొత్తం వరల్డ్ ఉండేనంట, అంటే మొత్తమైన వరల్డ్ అంతా రూల్ చేశారు. ఆయన తర్వాత భుజాల నుంచి ఒక రాజు వస్తాడంట, అంటే ఆయన నెక్స్ట్ అన్నట్టు. ఆయన నెక్స్ట్ రాజు కూడా భూమి అంతా పరిపాలించారు. తర్వాత నడుముల నుంచి థైస్ నుంచి ఇంకొక రాజు, ఇట్లా ఇద్దరు ముగ్గురు రాజుల గురించి చెప్పిన తర్వాత లాస్ట్ పాదాలకు వచ్చేటప్పటికి ఇనుము అండ్ క్లే అని చెప్తాడు. చెప్పి ఆ ఇనుము ఇనుము మరియు ఆ బురద మట్టి అవి రెండు కలవవు కదా రాజా. ఆ టైంలో ఒక చిన్న రాయి ఎక్కడి నుంచో ఒక పర్వతం మీద నుంచి చెక్కబడి ఆ రాయి వచ్చి దొర్లుతూ వచ్చి ఈ పెద్ద విగ్రహాన్ని పడగొడుతుంది. తర్వాత దేవుని రాజ్యం స్థాపింపబడుతుంది. అది పెద్ద పర్వతం అయిపోయి ఆ భూమి అంతా నింపేస్తుందని ఆయన దాని మీనింగ్ ఆయన కళను ఆయనకు వివరిస్తే, అప్పుడు ఆ నెబుకద్నెజర్ రాజు దానియేలుకు సాష్టాంగపడి, ఓయమ్మ నీ దేవుడు ఎంత గొప్పోడు అని చెప్పి ఆయనకు పూజ చేసి ఆయనకు ఎంతో గోల్డ్ ఇచ్చి ఆయనను ఎంతో ఘనపరిచి ఆయనను పిఎంని చేస్తాడు, ప్రైమ్ మినిస్టర్ని చేస్తాడంట. చేసి ఇంకా షద్రక్ మెషక్ అబేద్నెగోలను సీఎంలు చేస్తాడంట. అంటే వరల్డ్ ఆయన మొత్తం ప్రపంచాన్ని ఏలిండు కాబట్టి కొన్ని దేశాల మీద వాళ్ళు చీఫ్ మినిస్టర్స్ లాగా పనిచేసిండ్రంట. సో మనకి అంత్యకాలంలో దీని రెవల్యూషన్ ఏంటి యాక్చువల్గా అంటే, అంత్యకాలంలో ఇప్పుడు చూసాము మనము ఇంతకుముందు ఒక దేశం నుంచి ఇంకో దేశం అంతమంది వెళ్ళేవాళ్ళు కారు. ఇప్పుడైతే పొలోమంటూ ఎక్కువగా చైనా వాళ్ళు వెళ్తారంట, తర్వాత ఇండియన్సే ఉన్నట్టున్నారు. సో వీళ్ళంతా కూడా వేరే దేశాలు పోవడం ద్వారా ఏం జరుగుతుందంటే వీళ్ళు అక్కడ నాన్ లోకల్ అవుతున్నారు. వీళ్ళు అంటే ఎవరు ఏ దేశం నుంచి ఏ దేశం పోయినా ఒక దేశం నుంచి మైగ్రేట్ అయ్యే వాళ్ళంతా కూడా నాన్ లోకల్ కిందకి వస్తారు. అంటే వాళ్ళకి పెద్ద హక్కులు ఏమి ఉండవు. వాళ్ళ దయా దాక్షిణ్యం మీద ఉండమంటే ఉండ ఉండనిస్తారు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ వాళ్ళకి ఏం బలం ఉండదు. వాళ్ళు ఎంత సంపాదించుకున్నా వాళ్ళ దయనే. సో అంటే వాళ్ళకి ఏం పెద్ద పవర్స్ ఉండవు. వాళ్ళు లోకల్ కదా, నాన్ లోకల్ అవుతారు. నాన్ లోకల్కి ఎప్పుడూ భయం ఉంటుంది, ఎప్పుడు ఎంతవరకు ఉండనిస్తే అంతవరకు ఉంటాం. సో ఇప్పుడు అదే అదే సిస్ అదే లాస్ట్ అంత్యకాలంలో ఉన్నాం మనము. ఇనుము అంటే లోకల్ పీపుల్, అమెరికాలో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా ఆస్ట్రేలియా ఉన్న వాళ్ళు కానీ, ఏ దేశంలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు లోకల్. ఎవరైతే మైగ్రెంట్స్ ఉంటారో వాళ్ళు నాన్ లోకల్, అంటే మట్టి అన్నట్టు. సో ఇంతకుముందు ఇలా ఏ దేశానికి ఆ దేశమే ఉండేటోళ్ళు, చాలా తక్కువ మంది వేరే దేశం వాళ్ళు ఉండేటోళ్ళు. పది మంది, ఇరవై మంది, ఓ మహా అంటే వెయ్యి మంది అట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఆ కాలం అలా లేదు కదా. ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే పొలోమంటూ పోతున్నారు, ఎంతోమంది అక్కడ ఉంటున్నారు. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఎక్కువ ఇండియన్స్ ఉండడం, లేకపోతే ఎక్కువ పాకిస్తాన్ వాళ్ళు ఉండడం, లేకపోతే ఎక్కువ చైనీస్ ఉండడం, సో ఇలా కూడా జరుగుతుంది. అంటే ఏంటి అంటే అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఇనుము, ఈ మైగ్రెంట్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు మట్టి అన్నమాట. అంటే ఈ మట్టి ఎలా, మట్టికి ఇనుముకు ఎటువంటి పొసుగు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్రికన్స్ అమెరికాలో ఉండడం, లేకపోతే అమెరికా ఇండియన్స్ అమెరికాలో ఉండడం, లేకపోతే చైనా వాళ్ళు అమెరికాలో ఉండడం, వీళ్ళు ఎప్పటికీ కలవరు. వీళ్ళ కల్చర్స్ వేరే ఉంటాయి, ట్రెడిషన్స్ వేరే ఉంటాయి, ఫుడ్ హ్యాబిట్స్ వేరే ఉంటాయి, వీళ్ళ హెల్త్ వేరే ఉంటుంది. సో వాళ్ళ సమస్తము డిఫరెంట్, ఒక ఒక డిఫరెంట్ ల్యాండ్లోకి పోయి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా కలవరు. వాళ్ళకి ఎటువంటి ఎంత ఉన్నా వీళ్ళు వీళ్ళ గురించి ఆలోచిస్తుంటారు, వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు. తర్వాత వీళ్ళ మైండ్ సెట్ కూడా సేమ్ ఉండదు. వీళ్ళు ఎప్పుడు నా దేశం, నా బ్యాక్ అలా అలాగే ఆలోచిస్తుంటారు. వీళ్ళేమో వీళ్ళు ఎవరి మాతృదేశం గురించి వాళ్ళు చింత చేస్తుంటారు. దే ఈ immigrants they can't own that land. కొత్త ల్యాండ్ దగ్గర వాళ్ళు వాళ్ళు ఓన్ చేసుకోలేరు. ఎంతైనా I'm stranger in this land అని అనుకుంటుంటారు. సో తర్వాత ఇంకా వాళ్ళకు లీగల్గా కూడా అన్ని రకాల హక్కులు ఉండవు. ఇప్పుడు లోకల్ ఉంటే ఎంత హక్కు ఉంటుంది, వాడు ఎంత స్థిరంగా ఉంటాడు అక్కడ, ఈ నాది దేశం అని అనవచ్చు. వీళ్ళేమన్నా మనమే ఒకవేళ వేరే కంట్రీ వాళ్ళు అక్కడ ఉంటే they can't say anything, మనం ఏం చెప్పనీకి రాదు, ఎప్పుడు మనం భయంతో ఉండడం జరుగుతుంది. తర్వాత ఇంకా దయ అలా ఉంటుంది అన్నట్టు. సో లీగల్గా కూడా మనకంత పవర్ ఉండదు అన్నట్టు. కాబట్టి ఈ మట్టి మనం ఎవరమైతే మనం వేరే దేశానికి వెళ్తామో, ఎవరైతే వేరే దేశానికి వెళ్తారో వాళ్ళు మట్టి, ఎవరైతే లోకల్ ఉంటారో వాళ్ళు ఇనుము. సో ఈ ఇనుముకు ఈ మట్టికి పొసగదు. అంటే ఇప్పుడు ఆ టైంలో మనం ఉన్నాం. ఈ టైంలో దేవుని రాజ్యం రావడానికి దేవుడు ఇది కరెక్ట్ టైం అని మనకు బైబిల్ గ్రంథం ద్వారా దానియేలు సమయంలోనే ఇవన్నీ చెప్పాడు. ఆ ఎండ్ టైం ఇదే. కాబట్టి దేవుడు తన రాకడకు అన్ని సూచనలు నెరవేర్చాడు. తర్వాత లోకమంతటికి సువార్త ప్రకటించబడుతుంది. దేవుడు యూట్యూబ్ని కానీ ఇంకా దేన్ని కానీ వాడుకుంటూ అనేకులకు సువార్త చెప్పడం జరుగుతుంది. కాబట్టి సర్వలోకానికి సువార్త ప్రకటించబడాలి. తర్వాతనే దేవుని రాకడ ఉన్నదని మనకు ప్రభు తెలియజేస్తున్నాడు. ఇంకా మనం ఏఐ విషయంలో కానీ ఇంకా చాలా విషయాల్లో కూడా దేవుడు చెప్తున్నట్టు యాంటీక్రైస్ట్కి దగ్గరగా మనం వెళ్తూ ఉన్నాం. కాబట్టి మనకు we have very less time, చాలా తక్కువ టైం ఉంది. శ్రమలు ప్రారంభం కావచ్చు. తర్వాత చాలామంది ఏమంటారంటే సంఘం ఉండదు, ప్రీ ప్రీ ట్రిబ్ అంటారు, ప్రీ ట్రిబ్ ప్రీ ట్రిబులేషన్ అంటారు. అంటే శ్రమలకు ముందే సంఘం ఎత్తబడుతుంది అంటారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం ట్రిబులేషన్లో అంటే శ్రమల కాలంలో సంఘం ఉంటుంది అని కూడా కొన్ని గట్టిగా ఉన్న వాక్యాలు ఉన్నాయి. కాబట్టి ప్రీ ట్రిబ్బా, మిడ్ ట్రిబ్బా, పోస్ట్ ట్రిబ్బా అనేది మనకి ఇంకా అంత కరెక్ట్గా తెలియదు, అది దేవుని చిత్తం. కాబట్టి మా ఎవరమైతే రక్షణ పొందామో మనము దేవుని కొరకు ఎదురు చూస్తూ అనేకులను సిద్ధపరచాల్సిన సమయం ఉన్నది. కాబట్టి సమయం చాలా తక్కువ ఉంది. కాబట్టి ఈ సమయంలో దేవుడు అందుకే అన్నాడు, పనివారి కోసం ప్రార్థించండి, పనివారు చాలా తక్కువగా ఉన్నారని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇంకా మన ఇంకా దేవుని సువార్త అందని ప్లేసెస్ ఇంకా ఉన్నాయి. దానికి అవి ఎప్పుడు కవర్ అవుతాయి అంటే క్రిస్టియన్స్ అంతా దేవుని సువార్తను ఎవాంజలిజంలో ముందుకు సాగించినప్పుడు, పట్ మనకు తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్పినప్పుడే అది ఒక్కరితో అయ్యే పని కాదు. నాకెందుకులే అనుకుంటే కుదరదు ఆ పని. ఎందుకంటే అందరికీ బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు. వాళ్ళు రక్షణ పొందుతారా లేదా తర్వాత తర్వాత విషయం, నువ్వు చెప్పావా లేదా అని అడుగుతాడు ప్రభు మనల్ని. కాబట్టి నువ్వు ఒక ప్లేస్లో ఉంటే ఆ చుట్టుపక్కల ప్లేస్ అంతా నీ ఆధీనంలో ఉంటుంది, నీకు ఇచ్చింటాడు ఆ ప్లేస్ ప్రభు. లేకపోతే నీ వర్క్ ప్లేస్ కానీ, లేకపోతే నువ్వు ఉండే ప్లేస్ కానీ, నీ ఊరు కానీ, నీ దేశం కానీ, నువ్వు అక్కడ రిప్రజెంటేటివ్ గాడ్కి. కాబట్టి నువ్వు ఎలా ఉంటున్నావు, ఎలా దేవుని పని చేస్తున్నావా లేవా అది బాగా చూస్తాడు దేవుడు. కాబట్టి he is going to ask us, మనల్ని లెక్క అడుగుతాడు. నువ్వు వెళ్ళే ఆటోలో ఆటో ఆయనకు చెప్తున్నావా, లేకపోతే నీ చుట్టూ నీ పక్కన నేబర్కి చెప్తున్నావా, నీ వర్క్ చేసే ప్లేస్లో నీ స్టాఫ్కి చెప్తున్నావా? దేవుడు ప్రతి ఒక్కటి లెక్క చూస్తాడు, మనల్ని లెక్క అడుగుతాడు కూడా తప్పకుండా. కాబట్టి మనము ఓకే, షాలోమ్ షాలోమ్ కోసం ప్రార్థించమని అడుగుతున్నారు, తప్పకుండా ప్రార్థిద్దామండి. సో దేవుడు తన చిత్తాన్ని బయలుపరచును గాక. మనము ఇంకా చాలా విషయాల్లో మనం పని కలిగి ఉండాలి. ఎవరికి దేవుడు ఎటువంటి తలాంతులు ఇచ్చి, నువ్వు పాటలు పాడతావా, నువ్వు సువార్త పాటలు పాడచ్చు, నువ్వు ఎవాంజలైజ్ చేయలే చేయగలవా, దేవుని కోసం బుక్స్ రాయగలవా, దేవుని కోసం పాటలు రాయగలవా, దేవుని కోసం ఏం చేయగలవు? దేవుడు నీకు ఏదో ఒక తలాంతు కంపల్సరీ ఇచ్చింటాడు, ఒక్క తలాంతాన్ని ఇస్తాడు. ఎందుకంటే ముగ్గు దేవుడు పిలిచిన వాళ్ళలో ఒకరికి పది తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చాడు. అంటే ఒక్కటి కంపల్సరీ ఉంటుంది, ఏదో ఒకటి ఒక్కటి మీద ఉంటాయి. సో మీరు తప్పకుండా మన తలాంతు ఏది అనేది వెతుక్కొని దేవుని సేవలో ఉండాలన్నదే ప్రభు చిత్తము. మనం ఈ టైంలో పుట్టాలన్నది కూడా దేవుడు అది లెక్క మీద రాపిచ్చుంటాడు. ఎందుకంటే ఇంతకుముందు మనం పుట్టలేదు, మనం ఈ ఎండ్ టైంలో ఎందుకు పుట్టామంటే ఈ ఎండ్ టైంలో మనం గొప్ప పంట కోస్తాం కాబట్టి పరిశుద్ధాత్మ సహాయంతో మనం ముందుకు సాగాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, మన వాక్యాన్నిలో డీప్గా ఉండాలి. తర్వాత ఇది ఎవరితో పని, పాస్టర్ పని, లేకపోతే ఎవరితో పని, నా పని కాదు అనుకునే వాళ్ళతోటి మనం మాట్లాడలేము. వాళ్ళకి వాక్యం చెప్పట్లేదు, ఇది నా బాధ్యత అనుకుని ఎవరైతే ముందుకు వెళ్తారో, దేవా here I am use me అని ఎప్పుడు ఎవరైతే ముందుకు సాగుతారో వాళ్ళ కోసం ఈ వాక్యం చెప్పబడుతుంది. అలాంటి వాళ్ళ కోసమే దేవుడు చూస్తున్నాడు కాబట్టి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నువ్వైతే ముందుకు రా, నువ్వు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రా, దేవుడు తప్పకుండా నిన్ను ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాడు. Here I am God use me అని మనం ఎప్పుడైతే మనం మనల్ని మనం దేవునికి అప్పచెప్పుకుంటామో, ఎప్పుడైతే మనం సరెండర్ అవుతామో దేవుడు తప్పకుండా తన చేతను మన విషయంలో నెరవేరుస్తారు. మనం సిద్ధపడి ఉండాలి, అనేకులను సిద్ధపరచాలి. ఎందుకంటే దొంగ వలె దేవుడు వస్తా అంటున్నాడు. ఏ రాత్రి ఏ జాము ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి అందరూ సిద్ధంగా ఉండమని ప్రభు తెలియజేస్తున్నాడు. దేవుని చిత్తంలో మనం ఉందాం గాక, దేవుని కృపలో మనం ఉందాం గాక. మనల్ని అనేకమైన శ్రమలు కానీ, ఇరుకులు, ఇబ్బందులు కానీ మనల్ని నిర్లా మనల్ని ఫోకస్ చేయకుండా చేస్తుండగా, డిస్టర్బ్ చేస్తుండగా వీటన్నిటి పక్కకు పెట్టి యేసు ప్రభు పనికి మనం ముందుకు సాగుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ఎవరైనా అన్యులు వింటున్నట్టయితే యేసు ప్రభు నిజమైన దేవుడు అని నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసిస్తే చాలు, నువ్వు రక్షణ పొందుతావు. తర్వాత షాలోమ్ షాలోమ్ కోసం ప్రార్థిద్దామండి. పరిశుద్ధుడ దేవా, నీకే స్తోత్రం వందనాలు ప్రభా. షాలోమ్ని దీవించండి. మరి ఆ ట్యూమర్ కానీ ఏది కానీ ప్రభా నీ రక్తంలో కడిగి పవిత్రపరచబడి అది కరిగిపోయి నాయన నార్మల్ రిపోర్ట్స్ వచ్చేటట్టు నాయన దయచూపమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా నాయన అనేకులకు వాక్యం చెప్పుటకు నాయన అనేకులను ఇవాంజలిస్టులను ప్రభా నాయన నువ్వు నడిపించమని, ప్రాఫిట్స్ని దయచేయమని, అపోస్తులను దయచేయమని, మిషనరీస్ని అనుగ్రహించమని, నీ చిత్తం కొరకు నీ పని కొరకు సిద్ధపడే హృదయాలను మాకు దయచేయమని యేసుక్రీస్తు పేరిట మిక్కిలి వేడుకొచ్చున్నాం తండ్రి. Amen, amen, amen.